శాసనమండలి సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయ పర్యవేక్షకులు లేళ్ల అప్పిరెడ్డి మంగళవారం ఉదయం మంగళగిరిలోని శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వార్లు, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ మంగళాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి జయంతి ఉత్సవాల నేపథ్యంలో విచ్చేసిన భక్తులకు శ్రీ వాసవి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి పర్యవేక్షణలో ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. స్వామివారి ప్రసాద పంపిణీని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ప్రారంభించారు. వాసవి సేవా సముదాయం అధ్యక్షుడు దేవకి వెంకటేశ్వర్లు, శ్రీకృష్ణ చైతన్యదాస్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే. ఒకసారి గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. లాస్ట్ టైం గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నామ సంకీర్తన్ की, లక్ష్మీ నరసింహస్వామి की, మంగళాద్రి క్షేత్రం की. హరి హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే రామ
అనంతరం అప్పిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం నెలకొనాలని ఆకాంక్షించినట్లు చెప్పారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని అప్పిరెడ్డి జోస్యం చెప్పారు.
స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ప్రత్యేకంగా కోరికలతోనూ లేకపోతే మరో ఆలోచనలతోనూ కాదు, దేవుణ్ణి దర్శించుకోవాలని. ఎందుకంటే ఆ దేవదేవుడు ఆశీస్సులుంటే అంతా మంచి జరుగుతుందనే నమ్మకం, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే రేపు 4వ తారీఖున ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి సంబంధించి మళ్ళా తిరిగి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి అంశం, ఆ దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, దాంతోపాటుగా రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఎందుకంటే ఎన్నికలు జరిగిన రోజు కానీ ఎన్నికలు జరిగిన తర్వాత కూడా అనేక ప్రాంతాల్లో హింసాత్మకమైనటువంటి సంఘటనలు జరిగాయి. అవన్నీ కూడా జరగకుండా రాష్ట్రం ప్రశాంతంగా ఉంచాలని దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
సార్, ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకమునిపే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం 51% ఓట్ల షేరుతోనూ 151 సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితులు. ఇవాళ ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి పథకాలకు సంబంధించి కానీ వాళ్ళ ప్రజల్లో వాళ్ళ జీవితాల్లోనూ ఒక మార్పు కలిగినటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి గతంలో కంటే కూడా ఓట్ల శాతం పెరిగిపోతూ ఉంది, సీట్లు కూడా పెరగబోతూ ఉన్నాయి.
Thank you.
Thank you.